శరణాల తల్లి వేడాగురికి శరణమ్మ ఏకా శరణాల తల్లి శరణంటే కరుణించి కాపాడు మాయమ్మ. చక్కని వారమురా సోమ శుక్ల వారాన మీరు పుట్టిన రోజుల్లో ముత్యాల కలిశాన ముత్యాల కలిశాన ముక్తి కాంతలో మీరమ్మ. ఏమి తెలియని బాలలమ్మ ఏడు ఏళ్ళ బాలలరా ఆనంద సేవలకు వాటలాడరాండమ్మ. అమ్మ బాలాలాడో బాలాలాడో తిరువిరమాలమ్మ.
అమ్మ బాలాలాడో బాలాలాడో తిరగరమ్మ.
అమ్మ బాలాలాడో బాలల పైన తిరువిరమాలమ్మ.
అమ్మ బాలాలాడో బాలల పైన తిరగరమ్మ.
అమ్మ కదలే రండే కన్నా తల్లే తిరువిరమాలమ్మ.
అమ్మ కలే రండి కన్నా తల్లి తిరగరమ్మ.
అమ్మ పల్లా పల్లా జలే తిరువిరమాలమ్మ.
అమ్మ పల్లా పల్లా తిరగరమ్మ.
అమ్మ పర్వతాన వాడాలమ్మ తిరువిరమాలమ్మ.
అమ్మ పర్వతాన వాడాలమ్మ తిరగరమ్మ.
అమ్మ మోహం రే మందాకార తిరువిరమాలమ్మ.
అమ్మ మోహం
అమ్మ ఓంకార శబ్దము పైన తిరువిరమాలమ్మ.
అమ్మ మోహంకార శబ్దము పైన తిరగరమ్మ.
అమ్మ నిలవో శబ్దము నీడల్లో నా తిరువిరమాలమ్మ.
అమ్మ నేడు మొత్తం
అమ్మ నీలాలైన రూపాలమ్మ తిరువిరమాలమ్మ.
అమ్మ నిర్వాలైన రూపాలమ్మ తిరగరమ్మ.
అమ్మ కోటే మాయల దేవతలమ్మ తిరువిరమాలమ్మ.
అమ్మ
అమ్మ కల్లాలాడో బాలల పైన తిరువిరమాలమ్మ. అమ్మ పేలోస్తేనే పలికేదమ్మ తిరువిరమాలమ్మ. అమ్మ పలికే పలకని దేవతలమ్మ తిరువిరమాలమ్మ. అమ్మ ఇక్కడ ఉన్నా నీ నీలాలు తిరువిరమాలమ్మ. అమ్మ దేవా నీలలో నీయే కదురా తిరువిరమాలమ్మ. అమ్మ తెలిసే తెలియని నరులము తల్లి తిరువిరమాలమ్మ. నీవు నిలచి ఆటలు ఆడాలమ్మ తిరువిరమాలమ్మ.
హర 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 హర. అమ్మా వరహర మండేరమ్మ అన్నాను వేడేరు శివ శివ మండిరి శివుణ్ణి చేరు ఏడేడు మందిలో మీరు ఎవరు నా తల్లి?
హరహర శివ శివ
హర హర. అవునక్కయ్యా, ఏడు మందిలో ఎవరు తల్లి?
చిన్నదానే
మీరు వచ్చిన బాలల పైన సంతోషంగా వచ్చిండ్రా అక్కయ్యా?
వచ్చిన బాలయ్య
ఏనాటి కొరతలు లేవా తల్లి?
ఏనాడు కొలతలు లేరన్నయ్య.
సర్వ సంతోషంగా నమ్మిన బాలలను కాపాడే భారం ఎవరిదక్కయ్యా?
మాదేరన్నయ్య,
ఇంటెందున గాని పాడెందున గాని బిడ్డలెందున గాని కొట్టెందున గాని కాపాడే భారం ఎవరిది తల్లి?
మాదేరన్నయ్య,
ఇసుమంటి కలిశాల సంతోషమేనా అక్కయ్యా?
సంతోషమే అన్నయ్య,
సంతోషం చేసిన బాలలను సర్వవేళలా కాపాడే భారం ఎవరిది తల్లి?
మాదేరన్నయ్య.
శరణు తల్లి. హరే హరే శాంబ శివాన్నయ్య.
హర హర శాంబ శివన్నయ్య, హర హర శాంబ శివన్నయ్య, హర హర శాంబ శివన్నయ్య.
హరే హర హరే హర. అమ్మా వరహర మండి బొమ్మ వన్నాను వేడేవా శివ శివ మండివే శివుని ముద్దు సిల్లెలావో ఏడేడు మందిలో నీవో ఎవరో నాయమ్మ.
ఆమె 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 సార్ ఆమె ఆమె. హర హర శివ శివ శాంబ శివుడా,
హర హర
శాంబ శివుడా వరి మాయన్నయ్య.
హర హర.
మా పేరులడిగావా, మా బొమ్మలడిగావా,
అవునక్కయ్యా.
శివనామ జాపుతా వినోర భక్తుడా.
అమ్మ తెలిసిదేయ కబడేగేనో నీ బాధ భక్తుణ్ణి అమ్మ వివరించి తెలపోతే పాద సేవ నా తల్లి, పాద సేవ నా తల్లి శివ పూజల కయ్యా.
హర హర శివ శివ శాంబ శివుడా,
హర హర.
శాంబ శివుడా వరి మాయన్నయ్య.
అవునక్కయ్యా.
అయ్యా.
నా తల్లి భూదేవికా శరణు రావన్నయ్యా,
హర హర.
మా తండ్రి జనకునికే శరణు రావన్నయ్యా.
ఓ అమ్మా, తల్లిదండ్రులకు శరణంటివి, వనదమ్ములకు శరణంటివి. అమ్మ ఏడేడో మందిలో నీవు ఎవరు నాయమ్మ, పేరు లోదిలాపమ్మ, పేరు నా విలాసేను.
హరహర శివ శివ
వాళ్ళకి ఎదురుగా ఉండాలి, సైడ్ ఉండాలి.
శాంబ శివుడా,
అరే హర.
శాంబ శివుడా, వరి మాయన్నయ్యా.
అవును తల్లి,
ఎడమాంది వనగరికా శరణు రావన్నయ్యా,
అవునక్కయ్యా.
అరుమాంది ఒకరికా శరణు రావన్నయ్యా.
అరే హరే. అమ్మా ఏడేడో మందిలో నీవు ఎవరు నా తల్లి, పేరు లోదలాపమ్మ, పేరు నా విలాసేను.
భూదేవి బిడ్డలమా బుద్ధిశాలిలిమా,
అవును తల్లి,
కోని బిడ్డలమా జలవీరి కన్యలమా,
అవునక్కయ్యా.
చినగిరి మల్లమ్మ రన్నయ్యో.
ఆనందంగా మీరు వచ్చిన బాలపైన సర్వ సంతోషంగా ఏనాటి కొరతలు లేకుండా సర్వ సంతోషంగా వచ్చిండ్రా అక్కయ్యా.
వచ్చిన బాలుడా,
నమ్మిన బాలలను కలంతకాలం కాసి రక్షించే భారం ఎవరిది తల్లి?
మాది బాలు
ఇంటెందున గాని పాడెందున గాని బిడ్డలెందున గాని గొడ్డెందున గాని ఏనాటి కొరతలు లేకుండా కాపాడుతాను రా తల్లి.
కాపాడుతాను బాలుడా,
ఇటువంటి కలిశాల సంతోషమేనా అక్కయ్యా?
సంతోషమే బాలు.
సంతోషం చేసిన బాలను సర్వవేళలా కాపాడే భారం ఎవరిది తల్లి? ఏనాటి కొరతలు లేవా?
మాదేరన్నయ్యా. ఏ.